నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్యపరమైన అంశాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. వైద్యపరమైన అంశాలు, అలాగే మేలాపకానికి సంబంధించిన అంశాలు, అంటే వధూవరుల జాతక పొంతన ఎలా ఉంది, ఏమిటి, ఏవే అంశాలని మనం పరిశీలించాలి, వారి వారి వివాహ జీవితం అనేది ఎలా ఉంటుంది, వైవాహిక జీవితం అనేది సక్రమంగా ఉంటుందా, అది ఇబ్బందిగా ఉంటుందా, విచ్ఛిన్నమవుతుందా, ద్వితీయ వివాహానికి కారకత్వం వహిస్తుందా, ఇలాంటివన్నీ కూడా మనము తెలుసుకునే పని చేసాం. కొన్ని వీడియోస్ తెలుసుకునే వీడియోస్లో తెలుసుకున్నాం. అలాగే కొన్ని మనము వివాహం కూడా అసలు అవుతుందా అవదా, అయితే ఆలస్యం అవుతుందా, ఎప్పుడు అవుతుంది, అసలు అయ్యే అవకాశం ఉన్నదా లేదా అనేది కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఈ వీడియోలో ఆలస్య వివాహం గురించి, అలాగే వివాహం అవుతుందా లేదా అనే విషయాన్ని కూడా పరిశీలించే అంశాన్ని చేద్దాం. ముఖ్యంగా తీసుకున్నట్టయితే రవి ఉన్న రాశి నుంచి చతుర్థ స్థానంలో శని, ఆ శని స్థానం నుంచి మళ్ళీ చతుర్థ స్థానంలో కుజుడు, కుజుడి మీద గురువీక్షణ ఉన్నప్పుడు ఆ జాతకునికి వివాహం కాదు అని మనం చెప్పవచ్చు. అంటే ముఖ్యంగా రవి ఉన్న రాశి నుంచి అనేది మనకి ఇక్కడ ముఖ్యంగా తీసుకోవాలి. రవి ఎక్కడ ఉన్నారు అనేది ముఖ్యం. ఆ రవి ఉన్న రాశి నుంచి చతుర్థ స్థానంలో శని, ఆ శని స్థానం నుంచి మళ్ళీ చతుర్థ స్థానంలో కుజుడు ఉన్నట్టయితే ఇక్కడ వివాహానికి ఇబ్బంది అవుతుంది, ఈ వివాహం అనేది కాదు అని మనము చెప్పవచ్చు. అలాగే గురువు వీక్షణ అని కూడా మనకి చెప్పారు. అలాగే శుక్రుడి నుండి రెండో స్థానంలో కుజకేతువులు ఉండి ఆ కుజకేతువులకు అష్టమంలో చంద్రుడు ఉన్నట్టయితే వారికి కూడా వివాహం అయ్యే అవకాశం అనేది తక్కువగా ఉంటుంది అని మనకి చెప్పడం జరిగింది. అంటే శుక్రుడి నుండి రెండో స్థానంలో మనం చెప్పాము, శుక్రుడి నుంచి కూడా మనం పరిశీలించాలి, కుజుడి నుంచి కూడా పరిశీలించాలి. అలాగే రెండో స్థానంలో కుజుడు ఉన్నట్టయితే కొంతమంది లగ్నం నుంచి చూస్తారు, కొంతమంది చంద్రుడి నుంచి చూస్తారు, కొంతమంది శుక్రుడి నుంచి కూడా కుజుని స్థితి గురించి చూసే పరిశీలన ఉన్నది. మనకి ఈ ఎక్కువగా ఈ సౌత్ ఇండియాలో అయితే కనుక లగ్నం నుంచి ప్రామాణికంగా మనం చూస్తాం. నార్త్ ఇండియాలో శుక్రుడి నుంచి చూడటం అనేది కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి కుజకేతువులు ఉండి కుజకేతువులకు అష్టమంలో చంద్రుడు ఉన్నట్టయితే ఇక్కడ ఇబ్బంది ఉంటుంది వివాహం అనేది అని చెప్పని మనకి చెప్పటం జరిగింది. జాతకుని చక్రంలో చంద్రకేతువుల కలయిక ఉండి కుజునికి ద్వితీయ రాశిలో రాహు ఉంటే ఆ జాతకునికి వివాహం ఆలస్యం అవుతుంది, ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత అయ్యే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. ఇక్కడ ముందుగా తీసుకుంటే జాతకుని చక్రంలో చంద్ర కేతువుల కలయిక, అంటే చంద్రుడు కేతువులు కలిసి ఉండాలి. అలాగే కుజునికి ద్వితీయ రాశిలో రాహు ఉండాలి. చంద్రుడికి కుజునికి ద్వితీయ రాశిలో రాహు ఉండాలి అని చెప్పని, చంద్రకేతువులు ఎక్కడైనా కలిసి ఉండొచ్చు. కుజునికి రెండో రాశిలో మటుకు రాహు ఉన్నట్టయితే ఇలా ఆలస్యం అవుతుంది అని మనకి చెప్పడం జరిగింది. జాతకునికి రవి ఉన్న స్థానం నుంచి ద్వితీయ స్థానంలో శని రాహు కుజులు కలిసి ఉన్నట్టయితే ఇక్కడ కూడా ఇబ్బంది కలుగుతుంది. అలా ఈ ముగ్గురు శని రాహు కుజులు ఉన్న స్థానం నుంచి చతుర్థ స్థానంలో శుక్రుడు ఉంటే వీరికి కూడా వివాహం అనేది కాదు అని మనకి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రవి ఉన్న స్థానం నుంచి ద్వితీయ స్థానంలో శని రాహు కుజులు వీరు ఉండి అక్కడి నుంచి చతుర్థ స్థానంలో శుక్రుడు ఉన్నట్టయితే ఇక్కడ వివాహానికి ఎప్పుడూ కూడా సప్తమ స్థానము, అష్టమ స్థానము, వ్యయస్థానము, పంచమ స్థానము ఇద్దరి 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 మధ్య కూడా మనకి ప్రేమ ఆప్యాయతలు ఎలా అయితే ఉన్నాయో చూసుకుంటూ ఉంటాం. అలాగే ఈ పంచమానికి వ్యయమైన చతుర్థ స్థానాన్ని కూడా మనం చూడాలి. అసలు చతుర్థ స్థానం ఎలా ఉంది అనేది చాలా ముఖ్యమైన స్థానం. ఇటు భోగభాగ్యాలు అనుభవించడానికైనా, వాహనాలు యోగం ఉన్న సంపాదన, అలాగే స్థిరాస్తులు, ఇళ్ళు, వాహనాలు, ఇలాగే వివాహపరమైన అంశాలు, వివాహంలో దాంపత్య సుఖం, ఇవన్నీ కూడా మనం పరిశీలించడానికి చాలా లోతైన స్థానం ఏదైనా ఉందంటే అది చతుర్థ స్థానం అనే మనం చెప్పాలి. అలాగే శుక్రుడు ఏ రాశిలో ఒంటరిగా ఉన్న ఆ శుక్రునికి ద్విద్వాదశ స్థానాలు కూడా శూన్య స్థానాలైతే ఆ జాతకునికి వివాహం ఆలస్యం అవుతుంది అని చెప్పని చెప్పారు. అంటే శుక్రుడు ఒక్కడే ఒక రాశిలో ఉండి సహజంగా మనకి రవికి దగ్గరగా ఉంటాయి ఈ గ్రహాలు. రవికి దగ్గరగా మనకి శుక్రుడు కుజుడు ఎప్పుడూ కూడా ఉంటారు. శుక్రుడికి ఎప్పుడు శూన్యస్థానాలు అనేది అటు ఇటు అనేది చాలా తక్కువ. ఎప్పుడైనా కుజుడు వక్రించి వెనక పడ్డటం తప్పితే, రవి ఏదైనా కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే తప్పితే మనకి ట్రాన్సిట్లో శుభస్థానం శుక్రుడికి దగ్గరగానే వీళ్ళు ఉండటం అనేది జరుగుతుంది. ఇలా ఉన్నప్పుడు కూడా ఆ జాతకునికి, జాతకురాలు లేదా జాతకుడికి వివాహం ఆలస్యం అవుతుంది అని మనము చెప్పడం జరిగింది. అలాగే లగ్నంలోనూ సప్తమంలోనూ పాపగ్రహాలు ఉండి ఈ రెండిటి మీద పాప వీక్షణ ఉంటే ఆ జాతకునికి వివాహం కాదు అని చెప్పని చెప్పారు. అంటే సప్తమంలో శని కుజులు ఇలా పాపగ్రహాలు రవి రాహుకేతువులు ఉన్నప్పుడు లగ్నంలోనూ కూడా ఉండి ఈ రెండిటి మీద మళ్ళీ పాప వీక్షణ ఉంటే ఎలా అయినా సరే సమసప్తక వీక్షణ అనేది ఉంటుంది సప్తమంలో ఉన్నప్పుడు. అలా కాకుండా కుజుని వీక్షణ, శని వీక్షణ ఏదైనా స్పెషల్ ఆస్పెక్ట్స్ తీసుకున్నా కూడా fourth or eighth, third or tenth శనికి తీసుకున్నా కూడా వీరికి కూడా వివాహం కాదు అని చెప్పని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా మనం జ్యోతిష్యపరమైన అంశంలో మనము తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఇది కొంత బాధాకరమైన అంశమే. ఏ వ్యక్తికి అయినా సరే మనము వివాహం కాదు అని చెప్పని చెప్పటం చెప్పాల్సి వచ్చినప్పుడు కొంత ఇబ్బందే ఉంటుంది. అలాగే విడిపోతారు అని చెప్పడానికి కూడా కొంత ఇబ్బందే ఉంటుంది. కానీ మన దగ్గరికి వచ్చినప్పుడు జ్యోతిష్యులుగా మనం చెప్పాల్సిన కర్తవ్యం అయితే మనకు ఉంటుంది పరిశీలించి. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఆ జాతకంలో సంతానం కలుగుతుందా లేదా, అనారోగ్యాలు ఉన్నాయా, నపుంసకత్వాలు ఉన్నాయా, లేదా ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నాయా, లేకపోతే ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నారా, రెండు మూడు వివాహాలు ఉన్నాయా, లేకపోతే ఆడవారి జాతకంలో వైధవ్యం ఉందా, ఇవన్నీ కూడా మనము పరిశీలించాల్సిన అవసరం అయితే ఉంది. మేలాపకాన్ని చూసేటప్పుడు వధూవరుల జాతక పరిశీలనలో ఇవి అత్యంతమైన ముఖ్యమైనవి.